అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేసిన టారిఫ్ పాచిక పారుతున్నట్లు లేదు, సరికదా రివర్స్ అవుతున్నట్లుగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బ్రెజిల్పై యాభై శాతం పన్ను వసూలు చేస్తామంటూ ట్రంప్ ప్రకటించిన కాసేపటికే ఆ దేశ అధ్యక్షుడు లూలా డసిల్వా మండిపడ్డారు. మీ బెదిరింపులకు ఎవరూ భయపడరు, మీరెంత పన్ను వేస్తే మీ ఉత్పత్తులపై మేము అంతే పన్ను వేస్తామంటూ హెచ్చరించారు. పైగా ట్రంప్ బ్రెజిల్పై యాభై శాతం పన్ను వేస్తామనడానికి చెప్పిన స్టోరీ కూడా ఎవరూ నమ్మడం లేదు. అసలు విషయం దాచిపెట్టి కుంటి సాకులు చెప్తున్నారు. ఇంతకీ ఏంటా అసలు విషయం? Watch this story.
బెడిసి కొడుతోన్న ట్రంప్ టారిఫ్ స్కెచ్. నీ పన్నుల బెదిరింపులకు ఎవ్వరూ భయపడరన్న లులా డసిల్వా. భారత్తో బ్రెజిల్ డీల్స్ కుదుర్చుకున్న కాసేపటికే అమెరికా అధ్యక్షుడి అక్కసు. బ్రెజిల్పై యాభై శాతం సుంకమంటూ హుంకరింపు. ఇదిగో ఆగస్టు ఒకటి నుంచి మీ ఉత్పత్తులపై మా దేశంలో పన్నుల శాతం పెంచుతున్నామంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రాసిన లేఖ రివర్స్ అవుతోంది. పద్నాలుగు దేశాలకు ఆయన లేఖ రాయగా వాటిలో బ్రెజిల్పై యాభై శాతం పన్ను అదనంగా వేస్తున్నట్లు చెప్పారు. దీంతో బ్రెజిల్ అధ్యక్షుడు లులా డసిల్వా ఘాటుగా స్పందించారు. మేము మీకెంతో మాకు మీరంతేనంటూ అమెరికన్ ప్రోడక్ట్స్పై యాభై శాతం పన్ను వేస్తున్నట్లు చెప్పారు. ఇది ఇలానే సాగితే ఇంకా ఎక్కువ కూడా చేస్తామని లులా డసిల్వా ప్రకటించారు. బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారో పట్ల ఆ దేశం అవమానిస్తున్న తీరుకు అక్కడి ఎగుమతులపై యాభై శాతం సుంకాన్ని విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు.